ఇవాల్టి మన వీడియో వచ్చేసండి ఎలా డబ్బు సంపాదించటం అనేది. ఈ వీడియో ఏంటంటే రాత్రికి రాత్రే మిమ్మల్ని అపర కోటీశ్వరుల్ని చేసే శక్తివంతమైన ఒక పరిహార మార్గం అయితే ఉంది అని పండితులు చెప్తున్నారు. ఇక ఈ వీడియో తెర మీదికి వచ్చిన క్షణం నుంచే మీ జీవితంలో ఉన్న డబ్బు సమస్యలు, అవకాశం రాకపోవటం, ఎందుకు నాకు అసలు ఏ పని చేద్దామన్నా దొరకటం లేదు అన్న ప్రశ్నలకైతే చక్కటి ముగింపు మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు మీరు చూడబోతున్న ఈ వీడియో మామూలు వీడియో కాదనే చెప్పాలి. ఇది రాత్రికి రాత్రి మిమ్మల్ని అపర కోటీశ్వరులుగా మార్చగల శక్తివంతమైన ఒక పరిహార మార్గం అనే చెప్పాలి. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్న ఎవ్వరూ గమనించని ఒక చక్కటి రహస్యం అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీ జీవితం మార్చే క్షణం ఇది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అప్పుడు మీరు ఏం చేయాలి మీ జీవితం మార్చుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడాలి. ఎందుకంటే మధ్యలో ఒక్క సెకండ్ మిస్ అయినా సరే మీరు చాలా కోల్పోతారు. మీ జీవితంలో అత్యంత శక్తివంతమైన రహస్యం అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే అదృష్టం మీ వైపు తిరిగి వస్తుంది. ప్రపంచంలోనండి ప్రతి ఒక్కరూ కోటీశ్వరులుగా పుట్టరు. వారు చేసే పనులతో వారు కోటీశ్వరులు అవుతారు. ఆ పనులు ఏమిటి, ఏ విధంగా చేయాలి అనే రహస్యాన్ని తెలుసుకున్నారే అనుకోండి, మీరు కూడా అపర కోటీశ్వరులు అవుతారు. అంతేకాని వీరు కోటీశ్వరులు, వీరు మామూలు వారు, వీరు అలా, వీరు ఇలా అని భగవంతుడు ఎవ్వరికీ రాత రాయడు. అందరికీ ఒక్కలాగానే రాస్తారు. కాకపోతే వారు వారు ఎంచుకునే మార్గాల్ని బట్టి, వారు వారు చేసే పూజల్ని, పరిహారాల్ని బట్టి, వారు నడిచే మార్గాన్ని బట్టి ఇక వారి వారి జీవితాలు అనేవి నిర్ణయించబడుకుంటాయి. అయితే ఆ నిర్ణయం అనేది మనం ఒక్కొక్కసారి తొందరపాటుతో తీసుకున్న నిర్ణయాలతో ఒక్కొక్కసారి కొద్ది దూరంలోనే ఆగిపోవాల్సి వస్తుంది. అయితే అలా తొందరపాటు నిర్ణయాల్ని కూడా అనుకూలంగా మార్చుకొని చక్కగా కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోయే ఒక అద్భుతమైన పరిహారం అయితే ఈ వీడియోలో మీకు ఇవాళ తెలవబోతుంది. ఈ ప్రతి విజయవంతుడు కూడా అండి ఒక చిన్న మార్గమే పట్టుకున్నప్పుడే వారి జీవితం మారిపోతుంది. ఇప్పుడు ఆ మార్గం అనేది మీ ముందుకి వచ్చింది. మీరు ట్రై చేశారనుకోండి, ఈ మార్గంలో మీరు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఎందులో మీరు కూడా అపర కోటేశ్వరుల జాబితాలో చేరిపోవటానికి అని కూడా చెప్పుకోవచ్చు. చాలామంది అంటుంటారనమాట, మేము ఎంత కష్టపడ్డా కూడా ఏదో ఒక గోల్ పెట్టుకున్నామండి, ఆ గోల్కి వెళ్ళాలంటే ఎందుకు మాకు సాధ్యం కాదు, ఎందుకు ఇలా అవుతుంది, లాస్ట్ వరకు వచ్చి ఓడిపోతూ ఉంటాము అంటారు. కానీ అది చాలా తప్పు అని పండితులు అంటున్నారు.
మీరు ఓడిపోవటం అంటే అది మీకు సరిగ్గా ఉపయోగించుకోవటం తెలియక ఓడిపోతున్నారు. అవతల వారికి ఏదో పెద్ద అదృష్టం ఉంది, మీకు ఏదో పెద్ద దురాదృష్టం ఉందని కాదు. మీరు ఈ విధంగా పూజలు, పరిహారాలు చేస్తూ ఈ మార్గాల్ని అనుసరిస్తూ మీరు అనుకున్న గోల్స్కి తొందరగా రీచ్ అవుతారు ఈ విధంగా చేసుకుంటూ వెళ్తే. అంతేకాని ఏ పని చేయకుండా మామూలుగా కష్టపడుతూ వెళ్తేనండి ఒక్కొక్కసారి మనకు అది కష్టపడ్డదానికి ఫలితం అనేది ఒక్కొక్క కొన్ని విషయాల్లో వస్తుంది. కానీ ఆ కష్టానికి తోడు మనకి ఒక సంకల్పం, ఒక ధైర్యం, ఒక మార్గం అనేది ఉంటేనే మనం అనుకున్న పనులు మనం సాధించగలుగుతామన్నమాట. దేనికైనా సరేనండి సహనం అనేది ఉండాలి, అర్థం చేసుకోవాలి, దాన్ని పాటించాలి. అప్పుడే మీరు అనుకున్న మెట్లన్నీ పైకెక్కుతారు అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది గెలిచే వాటిని ఇక సంపాదించే మార్గాల్ని వారి చేతులారా వారికే తెలవకుండా మూసేసుకుంటారు అని కూడా ఇక్కడ చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంటే ఒక్కొక్కసారి మనం పనిలో పడిపోతే మనం ఏ విధంగా వెళ్తున్నాం, ఆ పనిలో ఏ విధంగా మనం లాభాల్ని రాబట్టుకోవాలనుకొని ఏ విధంగా తొందరపాటుతో లేదా అర్థం కాక లేదా సహనం లేకుండా ఎలా పాడు చేసుకుంటున్నాం అన్నది కనుక మనం ఆలోచిస్తేనండి మనకి చక్కగా అర్థమైపోతుంది ఎందులో మనం ఎందుకు విఫలమవుతున్నాం, ఇన్నిసార్లు ఇన్ని ప్రయత్నాలు చేసినా అన్నది. అయితే ఇలాంటి పరిహారాలు అనేవి మన పూర్వీకులు ఇలాంటి విషయాల కోసం చేసి పెట్టారు, మన కోసం ముందే తయారు చేసి ప్రాచీన గ్రంథాల్లో. ఇవన్నీ కూడా ఇప్పుడు పెద్ద పెద్ద కోటీశ్వరుల జాబితాలో ఉన్న వారందరూ కూడా పాటిస్తే ఆ ప్లేస్లో ఉన్నారు. అంతేకాని వారు ఏదో కష్టపడిపోయి ఏదో చేసేసి ఏదో పైన కూర్చున్నారు వాళ్ళ తెలివితేటలతో అనుకుంటే అది చాలా తప్పు. ప్రతిదానికి దేవుడి యొక్క ఆశీర్వాదం, దేవుడి యొక్క దయ మన మీద ఉంటేనే మనం పొందగలం అని కూడా పండితులు చెప్తున్నారు. అలాంటి ఒక అద్భుతమైన పరిహారం ఈరోజు మీ ముందుకు వచ్చింది. కాబట్టి ఇక మీ చేతుల్లో మీ భవిష్యత్తుని ఎలా తిప్పుకోవాలి, ఎలా అపర కోటీశ్వరుల జాబితాలోకి తీసుకువెళ్ళాలి అనే విషయం గురించి ఇక మీరే డిసైడ్ చేసుకోవాలి. అలా డిసైడ్ చేసుకోవాలి అంటే కనుక మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి. ఎందుకంటే మీకు ఉపయోగపడే వీడియోనే ఇది, మిమ్మల్ని అపర కోటీశ్వరుల జాబితాలోకి తీసుకెళ్లే వీడియో ఇది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి అండి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు మీకు కొన్ని ప్రశ్నలండి, ఒక్కసారి మీరు ఆలోచించుకోండి మనసులో కళ్ళు మూసుకొని ప్రశ్నలకి. నిన్న మీరు కలలు కన్న డబ్బు ఎంత? ఆ డబ్బు అనేది మీ చేతిలోకి వచ్చిందా రాలేదా?
మీరు నిన్న ఎన్నిసార్లు మీరు ప్రయత్నించారు, అయినా ఫలితం రాలేదా? అయితే ఇప్పుడు మీ ముందు ఉన్న ఈ వీడియో అదే ఫలితాన్ని రాత్రికి రాత్రే ఇవ్వగల ఒక పరిహార మార్గం అనేది ఈ వీడియోలో ఉంది అని పండితులు అంటున్నారు. ఇది మాంత్రికం కాదు, ఇది వాస్తవం. ఈరోజు మీరు నేర్చుకోబోతున్న విషయం మీ జీవితంలో ధనశక్తిని మేల్కొల్పే రహస్య సూత్రం. ఇదే క్షణం మీ ఆర్థిక భవిష్యత్తు మారబోతుంది. ఇప్పటి వరకండి మీరు డబ్బు కోసం పరుగులు తీశారేమో, ఇక ముందు డబ్బే మీకోసం పరుగులు తీస్తుంది. ఎందుకంటే ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతుంది డబ్బు సంపాదించటానికి బయట కాదు, ముందుగా మనసులో ఒక చైతన్యం, ఒక ఆలోచన శక్తి పుట్టాలి అన్న సత్యం. డబ్బు రాకుండా ఉండటానికి కారణం మీరు కాదు, మీ ఆలోచన విధానం. ఈ వీడియో అనేది ఆ ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఈ రకమైన పరిహారం చేస్తే మీకు అదృష్టం కూడా వెంటనే వస్తుంది. అంటే డబ్బు అనేది కూడా మీకు కుప్పలు తిప్పలుగా వచ్చి పడుతుంది. ఇక ప్రతిసారి కూడా మీరు నేను చెయ్యలేను అని అనుకున్నప్పుడు ప్రపంచం మీకు అవకాశం లేదు అని చెప్తుంది. కానీ మీరు నేను సాధిస్తాను అని గట్టిగా నమ్మితే ప్రపంచం మీ ముందే వంగిపోతుంది, దండం పెడుతుంది. ఇదే ధనాన్ని ఆకర్షించే మొదటి మార్గం. మీరేమీ ఖర్చులు చేయాల్సిన అవసరం లేదండి, ఒక్క నిర్ణయం చాలు. ఈ వీడియో చివరికి వచ్చేలోపు మీరు తీసుకునే నిర్ణయం మీ జీవితాన్ని మలుపు తిప్పబోతుంది. ఇక్కడ ఎటువంటి ఏంటంటేనండి మాయ మాటలు లేవు. ఇక్కడ ఉన్నది ఒక జీవన సూత్రం మాత్రమే. దాన్ని ఎవరైనా సరే పట్టుకుంటే కోటీశ్వరులు అయి తీరుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే డబ్బు అనేది ఒక శక్తి. ఆ శక్తిని ఎవరు అర్థం చేసుకుంటారో, ఎవరు ఏ విధంగా దాన్ని వాళ్ళ వద్దకు ఆకర్షించుకుంటారో అది వాళ్ళ వద్దకి చేరుతుంది. మీరు ఆ శక్తిని తెలుసుకున్న వెంటనే ప్రపంచం మీ చుట్టూ మారిపోతుంది. పనులన్నీ కూడా సులభంగా అవుతాయి, అవకాశాలు తలుపు తడతాయి, మీరే లక్కీ పర్సన్ అవుతారు. కొంతమంది ఏంటంటేనండి చాలా అంటే చాలా తెలివైన ఆలోచనలు ఉంటాయి వారికి. ఇది డబ్బు సంపాదించడం అలా అటువంటి విషయాల్లో. కాకపోతే ఏమిటంటే వారికి తీరా చేసే టైం వచ్చేసరికి ఒకలాంటి విసుగు, కోపం, విరక్తి, ఇక హెహ ఇప్పుడు కాదులే ఇంకా తర్వాత చూడొచ్చు అనుకుంటారు. వారికి వచ్చే ఆలోచనలని వారు చేతల్లో చూపించరనమాట. ఆ చేతల్లో చూపించుడు కూడా కొద్దిగా చూపించేసరికి వాళ్ళకి అక్కడ మార్పు అనేది కనపడంగానే ఇది చాలు ఇప్పటికి, తర్వాత చూద్దాం అనుకొని, ఒక రకంగా చెప్పాలంటే అది వారి మెంటాలిటీ ప్రకారం ఒక బద్ధకంలాగా అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారనమాట. ఇక అలాంటి ఆలోచనలు పెట్టుకొని తర్వాత మళ్ళీ ఆ అవకాశం పోయినాక బాధపడతారు, అరే అప్పుడు ఆ పని మొత్తం చేస్తుంటే ఈ పాటికి ఇంత ఉండేది కదా చేతిలో అని.
అలాంటి ఆలోచనలు, అలాంటి స్వభావం మారటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది. ఏంటంటేనండి, కొంతమంది ఏంటంటే అబ్బో మన వల్ల ఏమవుతుంది, మనకి సాధ్యం ఎలా అవుతుంది అనుకుంటారు. సాధ్యం కాదని అనుకునేవారే పేదవాళ్ళండి, సాధ్యమే అని నమ్మేవారే కోటీశ్వరులు. ఇదే తేడా. ఈ వీడియోలో మనం అడుగడుగున ఈ రహస్యం వైపుకే వెళ్ళబోతున్నాం. మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నా అది ప్రాధాన్యం లేదన్నమాట. ఎందుకంటే మీరు పేదవారా, మధ్యతరగతి వారా, మీకు డబ్బుందా లేదా అన్నది. ఎందుకంటే ఇది సున్నా నుంచి సునామీ స్థాయికి తీసుకెళ్తున్న మార్గం అనేది చెప్పాలి. ప్రతి రాత్రి మీ మనసు ఒక తలుపు తెరుస్తుంది. ఆ తలుపు ద్వారానే సంపద అనేది మీ జీవితంలోకి వస్తుంది. కానీ మీరు ఆ తలుపు అనేది తెరవకుండా మూసుకొని పడుకుంటే బాధపడుతూ ఇక ఎన్ని రోజులు గడిచినా మార్పు అయితే ఉండదు మీ జీవితంలో. ఎందుకంటే ఈ వీడియో ఒకటి మీ తలుపుల్ని మీకోసం తెరుస్తుంది. మీరు చూడబోతుంది రాత్రి ఆర్థిక చైతన్యాన్ని మేల్కొల్పే రహస్యం అని కూడా పండితులు అంటున్నారు. ఇదేదో పెద్ద సైంటిఫిక్ టెక్నిక్ కూడా కాదండి, ఇది నిజ జీవిత సత్యం అనేది చెప్పాలి. ప్రపంచంలో అత్యంత సంపన్నులు ఈ మార్గాన్ని ఉపయోగించారు. మీరు కూడా అదే మార్గంలో నడిస్తే మీరు కూడా వాళ్ళంత విజయవంతం అవుతారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మనం కొంతమందిని చూడంగానే అంటూ ఉంటాం, వాళ్ళ తెలివితేటలు, అబ్బా మీరు ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదు, ఎక్కడో ఉండాలి, ఎందుకు ఇలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు ఇక్కడ ఉండి అని. వాళ్ళు అంటారు, ఏమోనండి మాకు అవకాశాలు రావట్లేదండి, మేము ఏది చేసినా మాకు కలిసి రావట్లేదండి అని చాలామంది సాధారణంగా చెప్తుంటారు. కాకపోతే అలాంటి మాటలన్నీ కూడా ఇక ముందు మీరు మాట్లాడరనమాట. ఎందుకంటే మీరు సాధ్యం కాంది కూడా ఎట్లా చేస్తారంటే సాధ్యం చేసుకొని చూపిస్తారు. ప్రపంచంలోనండి అత్యంత సంపన్నులు కూడా ఈ మార్గాన్ని ఉపయోగించారు. మీరు కూడా ఇదే మార్గంలో నడిస్తే మీరు కూడా వాళ్ళంత విజయవంతులు అవుతారనే చెప్పాలి. అంతేకాదండి, ఈ వీడియోని మధ్యలో చూడటం ఆపద్దు, స్కిప్ చేసుకుంటూ వెళ్ళొద్దు. ఒక్క పాయింట్ కూడా మిస్ అయితే మీరు చాలా కోల్పోతారు లక్ష్మీదేవి ఇచ్చే అవకాశాన్ని. ఎందుకంటే ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతుంది ఎలా డబ్బు సంపాదించాలి కాదు, ఎలా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని. ఈ క్షణం అండి మీ జీవితాన్ని మార్చగలదని ఇక ఈ వీడియోలో వచ్చే ప్రతి మాటని మీరు గుర్తుపెట్టుకోండి, అనుసరించండి. అంతే, రేపటి నుండి మీరు మామూలు మనిషి కాదు. ఎందుకంటే ఇది మీ జీవితం మారే రాత్రి. ఇది మీరు కోటీశ్వరులు కావటానికి మొదటి అడుగనమాట అని కూడా చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీరు వెతికిన డబ్బు ఇక ముందు డబ్బు అనేది వెతికేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే రాత్రికి రాత్రే మీ అదృష్టం మేల్కొనబోతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి అండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది.
అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అంతే, ఇలాంటి వీడియోలు మీరు ప్రతిరోజు చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. మీకున్న సమస్యలన్నింటినీ కూడా తీర్చేసుకోవచ్చు. అంతేకాకుండా ఈ వీడియోనండి మీకు తెలిసిన వారందరికీ షేర్ చేశారనుకోండి, ఆ పుణ్యం కూడా మీకే వస్తుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక మనం ఈ వీడియోలోనండి మీరు అదృష్టవంతులుగా, అద్భుతమైన వ్యక్తులుగా, చాలా శక్తివంతమైన మనుషులుగా మారి ఐశ్వర్యం పొందే ఒక అద్భుతమైన మార్గం గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారనమాట. చాలామంది ఏమిటంటేనండి, మనం చూస్తూనే ఉంటాము. చాలామంది ఏంటండి, ప్రతి ఒక్కరం కూడా జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఇక పడుతూనే ఉంటాము, లేస్తూనే ఉంటాము కష్టాలు అనేవి. ఇక కొంతమంది ఏంటంటేనండి బిజినెస్ అనేది చేస్తూ ఉంటారు. చాలామంది బిజినెస్ చేయటానికి ఇలా కొంతమందిని చూస్తే మనం రోడ్డు మీద వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడైనా చూస్తే, అబ్బా వీళ్ళు బిజినెస్ ఎంత బాగుంది, ఎంత బాగా చేసుకుంటున్నారు, ఎంత సులువు అనుకుంటాం. కానీ దాని వెనక వారు ఆ స్థాయికి రావటానికి పడ్డ కష్టాలు కానీ, తర్వాత వాళ్ళు చేసిన పని ఏంటంటే ఇలాంటి పూజలు కానీ ఇవి ఏవి మనం గుర్తించమన్నమాట. చాలామంది ఏంటంటేనండి కష్టపడతారు. కష్టపడి పనిచేసినా కూడా కొంతమందికి ఏమవుతుంది, వారిలాగా పైకి రావాలి ఎదుటి వారిలాగా అనుకుంటే రాలేరు. పేదరికం అనేది వారిని విడిచిపెట్టడానికి ఇష్టపడదనే చెప్పాలి. చాలామంది ఏమో ఒక పక్కకి చూస్తే కోట్లు కోట్లు డబ్బులు అనేవి సంపాదిస్తూ ఉంటారు. ఒకటే బిజినెస్ అండి. ఇద్దరు వ్యక్తుల్ని చూస్తే ఒకరేమో ఆ బిజినెస్లో చాలా అంటే చాలా డబ్బుల్ని లెక్క పెట్టుకుంటూ కూర్చొని ఉంటారు. అయితే మిగతా వారిని చూస్తే అసలు డబ్బులు ఎలా వస్తాయా అని ఆలోచిస్తూ కూర్చొని ఉంటారని చెప్పాలి అని పండితులు అంటున్నారు. అయితే సమాజంలోనండి ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే, డబ్బున్న వారికే గౌరవం ఉంటుందా, డబ్బు లేని వారికి గౌరవం ఉండదా? అలా అంటే కొంతమంది కొన్నిసార్లు అట్లానే చేస్తుంటారు. ఎదుటి వారిని, ఉన్నవారిని చూస్తే ఒకలాగా, లేని వారిని చూస్తే ఒకలాగా. ఇలాంటి వారు కూడా మన చుట్టూ సమాజంలో చాలామంది ఉంటారనే చెప్పాలి. మీరు కూడా ఇప్పటికీ అలాంటి వాళ్ళని చాలాసార్లు చూసే ఉంటారు. వారికి చాలా డబ్బుంది, కానీ సమాజంలో ఏంటంటేనండి వారికి గౌరవం, కీర్తి, పేరు ప్రతిష్టలన్నీ ఉన్నాయి. మళ్ళీ అలాంటి వ్యక్తులు అదే బిజినెస్ చేసేవారు చాలామంది ఉన్నారు. వారేంటి మంచి వ్యక్తులు, నిజాయితీ పరులు అనుకోండి. డబ్బు లేకపోవటంతో వారికి సమాజంలో ఎలాంటి పలుకుబడి ఉండదు. ఇంకా స్నేహితులు కానీ బంధువులు కానీ ఎవ్వరు కూడా వారిని గుర్తుంచుకోరు అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇక ఏ పని చేద్దామన్నా మనందరికీ డబ్బు అనేది అవసరం. ఆ డబ్బు లేకుండా మనం ఏ పని కూడా పూర్తి చేయలేమన్నమాట.
డబ్బు లేకుండా మనమండి ఇంట్లో నుంచి ఒక్క అడుగు కూడా బయటికి వేయలేము. ఈ రోజులలో పరిస్థితులు అలా ఉన్నాయి. ప్రతిదీ డబ్బుతోనే మనకి ముడిపడి ఉందనే చెప్పాలి. డబ్బు అనేది మన దగ్గర ఉంటే కనుక, అంటే మీ దగ్గర ఉంటే మీ మనసుకు నచ్చిన ప్రతిదీ మీరు సులభంగా పొందగలుగుతారనే చెప్పాలి. మీరు ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత తపస్సు చేసినా ధనదేవత లక్ష్మీదేవి ఆశీస్సులు లేకపోతే మీరు ఎప్పటికీ డబ్బు లేకుండానే ఉండిపోతారనమాట. అంటే మీ దగ్గర ఎప్పుడు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు లేకపోతేనండి డబ్బు అనేది ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా అని పండితులు అంటున్నారు. ఏ పని చేయాలన్నా చేయలేరు. వీరు మా దగ్గర డబ్బుంటే బాగుండు, సమాజానికి అది చేస్తాం ఇది చేస్తాం అనుకుంటారు. అయినా సరే వారి దగ్గర డబ్బు అనేది ఉండదు అని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఏమిటంటేనండి, ఈరోజు వీడియోలో మీరు చూడబోయేది ఒక అద్భుతమైన, ఒక పురాతన శక్తివంతమైన పరిహార మార్గం అన్నమాట. ఏంటి ఈ మార్గం? మీరు ఏదైనా గురువారం లేదా శుక్రవారం కనుక చేశారే అనుకోండి, లక్ష్మీదేవి ఆశీస్సులతో కోటీశ్వరులు అవుతారు. అయితే ఇప్పుడు మనకు కార్తీక మాసం నడుస్తుంది కాబట్టి మీరు కార్తీక మాసంలో ఏ రోజైనా శుభప్రదమైన రోజులనే పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు ఈ పరిహారాన్ని అండి ఏంటంటే మంచి ముహూర్తం చూసి మంచి తిథి రోజు చేసుకున్నా సరిపోతుందన్నమాట. రాహుకాలం, యమగండం అలాంటి టైంలలో చేయకండి. ఇంకా అయితే మీరు అలా లేకుండా ఏదైనా గురువారం శుక్రవారం అయినా చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ఆశీస్సులతోనండి మీరు కోటీశ్వరులు అయితే అయి తీరుతారు. దురాదృష్టం అనేది మీ జీవితం నుంచి తొలగిపోయి అదృష్టం అనేది మీ జీవితాన్ని నింపుతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇంకా ఏమిటంటేనండి, మీరు లక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా నమ్మితే ఈ పరిహారం చేయండి, లేకపోతే ఈ పరిహారం ఎప్పుడు చేయకండి. మనసులో ఎలాంటి సందేహం లేదా సంకోచం ఉంచుకొని ఈ పరిహారం చేస్తే ఎప్పటికీ కూడా ఈ పరిహారం యొక్క పూర్తి ఫలితాన్ని అయితే మీరు పొందలేరు అని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు పొందాలి అనుకుంటే కనుకండి మీరు చక్కగా తల్లిని మనస్ఫూర్తిగా నమ్మి, మీరు ఎలా అంటేనండి మీ మనసులో ఇంకా ఏముండద్దు, మొత్తం ఆమె పాదాల దగ్గర వదిలేసేయండి, ఇంకా అంతే ఈ పరిహారం చేసే సమయంలో అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు గురువారం లేదా శుక్రవారం లేదా ఒక మంచి రోజు చూసుకొని మీరు ఈ పరిహారం చేసిన రోజున చాలా ఉదయాన్నే నిద్ర లేవాలన్నమాట. అంటే బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లేచి స్నానం చేస్తే అమ్మ లక్ష్మి పేరుతో ఆ రోజును ప్రారంభించండి. ఇప్పుడు ఎలాగో కార్తీక మాసమే ప్రతి ఒక్కరు లేస్తున్నారు. ఈ కార్తీక మాసం అయిపోయిన తర్వాత మీకు ఒకవేళ సపోజ్ ఈ వీడియో కనపడ్డదనుకోండి, అప్పుడు చూసిన వారైనా సరే మీరు బ్రహ్మ ముహూర్తంలో లేచి చేసినా సరిపోతుంది అన్నమాట. ఇక లక్ష్మీదేవి పూజ సమయంలోనండి అమ్మకు ఎర్ర మందార పువ్వుల్ని సమర్పించండి. అలాగే చక్కగా అమ్మవారిని అలంకరించి శుభ్రంగా కడిగేసి పీట అదంతా కడిగేసి పసుపు రాసి పెట్టేసి ఎర్రని పువ్వులు అలా పెట్టేసేయండి. అమ్మవారికి మందార పువ్వులు అంటే కూడా చాలా ఇష్టం అని పండితులు అంటున్నారు.
అయితే అమ్మవారికి తీపి నైవేద్యం అండి అమ్మకి సమర్పించండి. దీనివల్ల అమ్మ లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. లక్ష్మీదేవి ఎవరిపై అయితే సంతోషిస్తుందో మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి కటిక పేదవాడైనా రాజు కావటానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. ఏది జరగాలన్నా లక్ష్మీదేవి చేతిలోనే ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ మొదటి పరిహారం 7 శుభ్రమైన ఏంటంటేనండి, మీరండి ఈ పరిహారానికి 7 శుభ్రమైన అన్నమాట జిల్లేడాకుల్ని తీసుకోవాలి. ఈ జిల్లేడాకులు చిరిగిపోకుండా ఉండాలి, మురికి పట్టి ఉండకూడదన్నమాట. ఈ ఆకుల్ని బాగా కడిగి గంగాజలం చల్లాలి. మా దగ్గర గంగాజలం లేదండి అనుకుంటే పసుపు నీళ్ళు అన్నమాట చల్లేసిన తర్వాత ఆ ఆకులపై ఎర్రటి గులాబీ రంగు సింధూరం రాసి మీరు ఏం చేస్తారంటే లక్ష్మీదేవి పేరు రాయండి. ఆ తర్వాత ఆకులపై ఇక మీరు ఏం చేస్తారంటే ఏదైనా నైవేద్యాన్ని స్వీట్ పెట్టండి, బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ప్రతి ఆకుపై అండి మీరు లక్ష్మీదేవి పేరు రాయాలన్నమాట. ప్రతి ఆకుపై కొంచెం కొంచెం మీరు పరవన్నం చేస్తే అది పెట్టండి, లేదా బెల్లం ముక్క పెట్టేసుకుంటూ వెళ్ళిపోండి. ఆ తర్వాత ఈ ఆకులన్నీ కూడా అండి, ఈ స్వీట్లన్నిటిని కూడా పోద్దండి. ప్రతి ఆకు మీద కూడా లక్ష్మీదేవి పేరు రాయాలన్నమాట. ప్రతి ఆకు మీద ఈ బెల్లం ముక్కను ఉంచాలి. అయితే మీరు ఏం చేస్తారంటే వీటన్నిటిని కూడా చక్కగా లక్ష్మీదేవి పటం ముందు పెట్టి చేతులు జోడించి అమ్మ లక్ష్మీదేవి మాకు ధన సంపాదన మార్గం చూపించు అని చెప్పండి. ఇక మీకు ఏమన్నా లక్ష్మీదేవి మంత్రాలు వస్తే అవి చెప్పేసుకోండి. మాకు అవి ఏం చెప్పాలండి అంటే ఒక్క మాట అనుకున్నా చాలండి, శ్రీం అని 7 సార్లు అనుకున్నా సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే లక్ష్మీదేవి చాలా తొందరగా ప్రసన్నరాలు అవుతుంది. కాబట్టి చిన్న పరిహారాన్ని అండి మీరు సరిగ్గా చేస్తే మీకు లక్ష్మీదేవి అద్భుతాల్ని చూపిస్తుంది. మీ ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చొని అని కూడా పండితులు చెప్తున్నారు. మీ ముందండి ధన రాబడి మార్గాలు 4 వైపులు తెరుచుకుంటాయి. ధన సంపద అయస్కాంతంలా ఆకర్షిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇక మీరు నమ్మకంతో కనుక ఈ పరిహారాన్ని ఒక్కసారి చేస్తే 100% అయితే మీకు ఫలితం వస్తుంది. ఇక రెండవ పరిహారం వచ్చేసి ఏమిటంటేనండి, ఏదైనా గురువారం లేదా శుక్రవారం మీరు లక్ష్మీనారాయణ దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయంలో ఇప్పుడు చెప్పినట్టే మందారాకు కానీ, లేకపోతే ఇది తమలపాకు కానీ, లేకపోతే మీరు ఈ జిల్లేడాకు కానీ తీసుకోనండి. చక్కగా దాని మీద అన్నమాట పసుపు పెట్టేసి ఇంకా చిన్న చిన్న లక్ష్మీ గవ్వలు దొరుకుతాయి కదండి, ఆ గవ్వలు కూడా పెట్టేయాలన్నమాట. పెట్టేసి పక్కన ఇన్ని పసుపు కలిపిన అక్షింతలు, చిన్న కుంకుమ కొంచెం పెట్టండి. పెట్టేసి బెల్లం ముక్క పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు చక్కగా అక్కడ పెట్టి మీరు ప్రార్థన చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఆకు నుంచి ఆకును అక్కడే వదిలేసి గవ్వల్ని మటుకు మీ ఇంటికి తెచ్చేసుకోండి.
ఈ గవ్వలు కూడా మీరు ఏం చేస్తారంటే ఒక మీ దగ్గర 5 ఉంటే 5 గవ్వలు పెట్టండి, 7 ఉంటే 7 అలా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు ఇంటికి గవ్వలు తీసుకువచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఏం చేస్తారు, మీరు మేము గుడికి వెళ్ళలేమండి ఇంట్లోనే చేసుకోవచ్చా అంటే చక్కగా చేసుకోవచ్చు ఇంట్లోనే అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే గుడి దగ్గర ఉన్న వాళ్ళు గుడికి వెళ్ళొచ్చు, లేదు వీలు కాదనుకున్న వారు ఇంట్లోనే చేసేసుకోవాలి. ఎలా ఈ జిల్లేడాకు కానీ మందారాకు కానీ తమలపాకు కానీ పెట్టి 3 ఆకులు ఏది దొరికినా మీరు దాని మీద పసుపు వేసేసి ఈ లక్ష్మీ గవ్వల్ని వాటి మీద పెట్టేసండి. లక్ష్మీ అష్టోత్తరం కానీ ఈ లక్ష్మీ బీజ మంత్రాలు కానీ చదివేసుకోండి. చదివేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే 3 శుక్రవారాలు అనమాట. ఆ రోజు రాత్రంతా మీరు ఇంట్లో చేసుకుంటేనే మంచిదండి. చాలామంది గుడికి వెళ్తారు కాబట్టి చెప్పాం కానీ మీరు ఇంట్లో చేసుకుంటేనే మంచిదన్నమాట. ఏం చేస్తారంటేనండి, మీరు ఈ మంత్రాలన్నీ చదివిన తర్వాత ఆ రాత్రి అలాగే ఉంచేసి గవ్వల్ని తీసి పక్కకు పెట్టేయండి. ఆకును తీసుకెళ్ళి ఎవరి తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇలా మీరు 3 శుక్రవారాలండి చేయగలిగితే చాలా మంచిదన్నమాట. లేదా మాకు కుదరదండి అంటే ఒక్క శుక్రవారం అయినా సరే చేసి చూడండి. దీనివల్ల ఏమవుతుందంటే లక్ష్మీదేవి చాలా త్వరగా మీపై ప్రసన్నురాలు అవుతుందన్నమాట. అంతేకాకుండా మీకు అన్ని వైపుల నుంచి ధనం వస్తూనే ఉంటుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు సడన్గా డబ్బు రావాలి అంటే మీరు సోమవారం రోజు కూడా అండి ఇంకొక అద్భుతమైన పరిహారం, శక్తివంతమైన పరిహారం అయితే ఉంది. ఏమిటంటేనండి, మీకు వినగానే ఇది ఏమిటోలాగా అనిపిస్తుంది, కానీ అర్జెంటుగా డబ్బు కావాలి అనుకుంటే మటుకు ఇలా చేయక తప్పదు అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, శ్మశాన వాటికలో శివుడి ఆలయం ఉంటుంది కాబట్టి ఆ శివుడి గుడికి వెళ్ళాలండి. అక్కడ ఏంటంటే పచ్చిపాలు అనేది తీసుకొని వెళ్ళండి. మీరు ఆవు పాలు తీసుకొని వెళ్ళిన తర్వాత ఒక కుండడు తీసుకెళ్ళాలండి. ఒక చిన్న కుండడు తీసుకొని వెళ్ళాలన్నమాట. ఆ పాలతో తేనె కలిపండి. తేనె కలిపిన పాలని శివలింగానికి సమర్పించాలి. దీనివల్ల శివుడు చాలా తొందరగా సంతోషిస్తాడు. శివుడి యొక్క మీరు దీవెనలను కూడా పొందగలుగుతారనమాట. ఆయన శివుడు అంటే శ్మశానవాసి, ఆయన బూడిదని ధరిస్తారు కాబట్టి శ్మశానంలోని శివాలయంలో శివలింగానికి తేనె కలిపిన పాలు సమర్పించగలిగితే శివుడి ఆశీస్సులు త్వరగా అందుతాయన్నమాట. ఈ రకంగా చేయటం వల్ల ఒక పిచ్చగాడు కూడా అండి శివుడి ఆశీస్సులతో కోటీశ్వరుడు కావచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఏ సోమవారం అయినా సరే ప్రయత్నించవచ్చు. అమ్మో మేము వెళ్ళమండి అట్లా అంటే కనుక మీరు బయట శివాలయాల్లో అయినా ఇప్పుడు హాయిగా చేసేసుకోవచ్చు. ఒకవేళ మేము వెళ్ళగలమండి అనుకున్నవారు ఆ విధంగా చేయండి, వెళ్ళలేము అనుకున్నవారు ఈ విధంగా శివుడి గుళ్ళల్లో మామూలుగా చేసేసుకోండి. ఈ విధంగా అనేది ఒక చిన్న కుండడు పచ్చిపాలు తీసుకొని అందులో తేనె కలిపి శివుడికి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేయటం వల్ల మీ ఇల్లు సంపదతో నిండిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈ విధమైన పరిహారాలు చేయటం వల్ల అండి మీకు రాత్రికి రాత్రే కోటీశ్వరులు అయి తీరుతారు. అయితే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం చూడండి, ఇంట్లో లక్ష్మీదేవి ముందు పెట్టిన గవ్వల్ని ఏం చేయాలండి అంటే కనుకండి, మీరు ఒక్కొక్క గవ్వను తీసుకొని మీరు ఇంట్లో ఎక్కడైతే ఒకటి పూజా మందిరం దగ్గర ఉంచేసేయండి. 5 గవ్వలు పెట్టారనుకోండి, 5 గవ్వలలో ఒకటి పూజా మందిరంలో పెట్టేసేయండి. ఇంకొక గవ్వను తీసుకెళ్ళి వంటగదిలో ఒక పక్కకి మీరు ఎవరు స్నానాలు చేయకుండా ముట్టుకోకుండా, అంటే స్నానాలు చేయకుండా ముట్టుకోకుండా చూసేటట్టు పెట్టుకోండి. స్నానం చేసినాక అయితే ఏం కాదు, స్నానం చేయకముందు ముట్టుకుంటే పాపం కాబట్టి పూజ చేసింది ఒక పక్కకు ఒక డబ్బాలో వేసి పెట్టేసుకోండి వంటగదిలో. అలాగే ఇంకొకటి వచ్చేసి మీరు డబ్బులు దాచుకునే ఇక అల్మార్లలో పెట్టేసుకోండి. బిజినెస్ చేసేవారైతే మీ గల్లాపెట్టెలో పెట్టేసుకోండి. ఇక ఎన్నైనాయండి, ఒకటేమో వంటగది, ఒకటి దేవుడి గది, ఒకటేమో అల్మారు. ఇంకొకటి వచ్చేసి మీరు మీ ముందు రూమ్లో పెట్టుకోండి. తలుపు మీద పెట్టుకుంటే మంచిది. ఒక క్లాత్ తీసుకొని అందులో కట్టి పెట్టుకున్నా చాలా మంచిదనే చెప్పాలి. ఇంకొకటి వచ్చేసి ఏం చేస్తారంటే మీరు మీ హాల్లో పెట్టేసుకున్నారు కదా ఒకటి, ఇంకొకటి వచ్చేసి మీరు మీ బెడ్రూమ్లో ఒక పక్కకి అల్మార్లో పెట్టేసుకోండి. ముట్టుకోవద్దండి వాటిని. అలా పెట్టుకున్నారే అనుకోండి, ఇంకా మీకు మిరాకిల్సే జరుగుతాయి. మీకు 5 వైపుల నుంచి అండి పంచభూతాలు సహకరిస్తాయి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ధనం అనేది అయితే విపరీతంగా దూసుకు వస్తుంది అన్ని దిక్కుల నుంచి. రాత్రికి రాత్రే మీరు అపర కోటీశ్వరుల జాబితాలోకి వెళ్ళిపోతారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాలన్నీ కూడా మీరు నమ్మకంతో చేస్తే అద్భుతమైన ఫలితాలు అయితే మీకు వచ్చి తీరుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు.